నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి
దివ్యశక్తి స్వరూపులందరికీ దివ్యాశిష్లు.
గురుగారు. ఆ, బంధాలు, విలువలు, మానవత్వం ఇవన్నీ చాలా పెద్ద పెద్ద మాటలు. అవన్నీ నిలబెట్టుకోవాలంటే కూడా చాలా కష్టతరమైంది అని చెప్పుకోవచ్చు. అంటే మన హిందువులందరిమీ కూడా ప్రతినిత్యము కొన్ని కొన్ని ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు పాటిస్తూ ఉంటాం. మరి ఇన్ని పాటిస్తున్నప్పుడు వీటిపైన ఇంకా మనకి అంటే ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా అన్ని బంధాలు బంధుత్వాలు మంచిగా పటిష్టంగా ఉండేలా చూసుకోవాలి. కానీ ఇవన్నీ లోపిస్తున్నాయి రాను రాను.
అవును,
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవన్నీ ఎలా ఉన్నాయో మీకు తెలుసు, మన వాళ్ళందరికీ తెలుసు. ఏంటి, ఎందుకు ఈ మానవ సంబంధాలు, బంధాలు, విలువల పైన ఆ విలువలు, వీటిపైన విలువలు అనేది తగ్గిపోతున్నాయి? ఇవన్నీ మంచిగా ఉండాలంటే మనం చేయాల్సిన కర్తవ్యం ఏంటి?
బాగుంది. ఈ రోజుల్లో అవసరమైనటువంటి విషయం ఇది. ఆలోచించదగ్గ విషయము, ఆచరించవలసిన విషయం.
అవును,
మా విజయమ్మ తల్లి ఎప్పుడు కొత్తగా అడుగుతుంది, బాగుంది. సరే, ఏంటంటే అమ్మ, ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, ఇద్దరు కొడుకులు, ఇద్దరు అమ్మాయిలు, మనవళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు, ఇట్లా పిన్నిలు, అందరూ ఒక కుటుంబం.
అవును, కుటుంబం.
అయితే ఏమిటంటే ప్రతి వాళ్ళకి మా అబ్బాయి బాగుండాలి, నేను బాగుండాలి, డబ్బులు ఉండాలి, తప్పు లేదు. దానికి కష్టపడండి, సంపాదించండి, మీ టాలెంట్ ద్వారా, ప్రోత్సాహం ద్వారా సంపాదించుకోండి, తప్పులేదు. కానీ ప్రేమలు, విలువలు, తర్వాత ఆప్యాయత, విశ్వాసము రోజు రోజు సన్నగిల్లుతున్నాయి. అది ఎందుకు అంటే స్వార్థం వలన.
స్వార్థం,
సెల్ఫ్, నాకు ఇది కావాలి, వేరోడు ఉండకూడదు. మరి అలా అనుకోవడం తప్పు కదా. మనం సమిష్టి ఈ సంఘంలో ఉన్నాం.
అవును.
అందరితో కలిసినప్పుడు అందరితో మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. రాకపోకలేమిటి, మాటలేమిటి, ప్రేమాభిమానాలు, మర్యాదలు, ఇవన్నీ ఉంటేనే సంఘంలో ఆ విలువలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఒక కుటుంబంలో తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా మనం ఆలోచన చేయాలి. పెద్దాడు చాలా ముద్దు, చిన్నాడు ముద్దు కాదంటే అది బాధే. చిన్నాడికి తల్లి ఇష్టం అయి ఉండొచ్చు, ఇంకొక అమ్మాయికి ఇద్దరు ఇష్టం అయి ఉండొచ్చు, నాన్నమ్మకి ఒక ఇంకో మనవడో మనవరాలు అంటే ఓకే, తప్పు లేదు.
మనవరాలో మనవడో.
కానీ మీరు అతనే ఇష్టం, ఈవిడే ఇష్టం అని ప్రదర్శన చేయకండి తల్లిదండ్రులకు చెప్పేది.
ఓహ్!
అందరినీ సమానంగా ప్రేమ చేయండి. సో వాళ్ళకి తెలియకూడదు పెద్దాడంటే ఇష్టం మా అమ్మకంటే, మరి నువ్వు కూడా ఆ అమ్మకి జన్మించిందే కదా అంటే ఆ ఆ ఫీలింగు మనం కంట్రోల్ చేసుకుంటూ ఇష్టం ఉన్న దయచేసి చెప్పకండి.
హ్మ్. జన్మించిన వాడు. అవును. హ్మ్.
చెప్పామనుకోండి చిన్నప్పటి నుంచే భేద భావాలు, అభిప్రాయాలు మారిపోతాయి.
హ్మ్. అంటే వాళ్ళనే బాగా చూస్తున్నారు, వాళ్ళ పైన ఇష్టం లేదు ఉంది, నా పైన లేదు.
చెయ్యి అంతే కదా మరి. పెద్దాడు అడిగితేనేమో సైకిల్ కొనిపెడతారు, ఇంకేదో కొనిపెడతారు.
హ్మ్.
చిన్నాళ్ళు అడిగితే ఇంకో నెల ఇంకో నెల అంటారు. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని అంటే కొంచెం కష్టం, అంతా ప్లానింగ్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అదే డబ్బున్న వాళ్ళు అయితేనేమో ఉన్నాయి కాబట్టి అందరికీ కొనిపెట్టగలుగుతారు.
అంతే.
అయినా కూడా డబ్బున్నా లేకపోయినా ఏ క్లాస్ వాళ్ళైనా కూడా ప్రేమల్ని మాత్రం అందరికీ సమానంగా పంచాలి, అందరినీ సమానంగా ప్రేమించాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడే నిజమైన వాళ్ళకి అనుబంధం ఏర్పడుతుంది, ఆప్యాయతకి అర్థం పరమార్థం ఉంటుంది.
అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు ఇక్కడ తప్పు తల్లిదండ్రుల దగ్గరే ఉందన్నట్ట?
అంటే తప్పు అని కూడా కాదు, ఎందుకో అట్రాక్ట్ అయిపోయారు పెద్దాడు చిన్నాడని.
<laughs>
ముద్దు ముద్దుగా ఉండొచ్చు, అందంగా ఉండొచ్చు, బుగ్గలేసుకుండొచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ పూర్వీకులు వాళ్ళ తాతయ్యో ఎవరో పోలికలు ఉండొచ్చు, ఆ విధంగా కూడా ఇష్టపడచ్చు.
హ్మ్. అవును. అవును.
కానీ ఎంత ఇష్టపడ్డా మీరు దయచేసి ఆ పదాలను ఎక్కువగా వాడకుండా, మా తాతయ్యలాగే ఉంటాడు మా ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు తాతయ్యలాగా ఉంటే మరి ఆ బుద్ధులు కూడా తాతయ్యలాగా ఉండొచ్చు.
హ్మ్.
అప్పుడు ఎలా మంచిగా ఉండొచ్చు, ఇంకో ఇతరులు ఇబ్బంది పెట్టేవి కూడా ఉండొచ్చు.
అవును. అవును.
అందుకని మనం పిల్లల్ని ప్రయోజకులు చేద్దాం, బాగా చదివిద్దాం, వాళ్ళకి టాలెంట్ పెంచుదాం, వాళ్ళకి ప్రత్యేకమైన జీవన విధానాన్ని వాళ్ళు అవలంబించేసి ఇతరులకి మార్గదర్శకులుగా ఉండేటట్టు మనం తీర్చిదిద్దుదాం.
హ్మ్. హ్మ్. అంటే చదువుతోటి సంస్కారం వస్తుందంటారా?
అంటే చదువుతో సంస్కారం సంస్కారం తల్లిదండ్రులే నేర్పాలి.
హ్మ్.
ఎవరిని గౌరవించాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి తల్లిదండ్రులు నేర్పకపోతే మరి వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
హ్మ్.
చిన్నప్పుడు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళని గుర్తు ఇంట్రడక్షను, ఇంట్రడ్యూసు, పరిచయం, మీ మామయ్యరా, మీ నాన్నరా, తల్లి ప్రథమ గురువు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఆ అమ్మ ఎవరికి చెబితే ఆ సంబంధాలు ఆ బుడ్డాడికి వస్తాయి, తల్లికి వస్తాయి, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ.
హ్మ్.
అలాంటప్పుడు మంచి కూడా అలాగే బోధిద్దాం.
హ్మ్.
అన్నీ మనం అన్నీ సరిగ్గా చేసినా వాడు సరిగ్గా లేడు అనుకో, వాడి ప్రారబ్ధ కర్మ, మనం ఏం చేయలేం.
హ్మ్.
మనలో లోపం ఉండకూడదు, న్యాయంగా ధర్మంగా.
హ్మ్.
మనం వాడిని అక్కయ్యకి క్లోజ్గాను, అన్నయ్యకి చిన్న తమ్ముడికి క్లోజ్గాను, ఇవన్నీ ఆ పాలిటిక్స్ వద్దు మనకి.
హ్మ్. ఆ!
అందరూ ప్రేమగా ఉండాలి.
ఓకే.
అన్నయ్యకి బాధ వస్తే చెల్లాయి ముందు నిలబడాలి, అక్కయ్య ముందు నిలబడాలి.
అవును. సపోర్ట్.
మనం కుటుంబం, we are all one అనే ఫీలింగ్ ఎప్పుడు కూడా వాళ్ళకి దూరం కాకూడదు.
హ్మ్. అవును. కానీ ఇప్పుడు లోపించినవే అవి.
అవును కదా, ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఇంకా ప్రాబ్లం.
హ్మ్. అవును.
పెద్దాడు సపరేట్గా దాచుకుంటాడు, ఇంట్లో కొంచెం ఖర్చులకి ఇస్తాడు. అలాగే అమ్మాయిలు వాళ్ళ పెళ్ళిళ్ళని ఖర్చులని రకరకాల ప్లానింగ్స్ ఉంటాయి.
అవును.
లేకపోతే ఫారెన్ వెళ్ళేటప్పుడు ఏదైనా ఎంఎస్ చదివించాలంటే తల్లిదండ్రులు అప్పో సొప్పో లేకపోతే ఉన్నవి ఏదైనా అమ్మో, పొలాలేంటి, డబ్బులేంటి, రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు.
హ్మ్.
అంటే ఒక్కరిని మనం ఫారెన్ పంపించేసి ఇంకొకరిని ఇక్కడే లోకల్గా డబ్బులు లేక చదివిస్తే అదొక భారం.
అవును.
అందుకని మన పరిస్థితిని చూసుకొని వాళ్ళకి తెలియపరిచి బాగా చదువుకొని టాలెంట్గా ఉన్నవాడికి మనం డబ్బు తక్కువ ఖర్చు పెడతాం, అంటే సెలెక్ట్ చేస్తారు కదా, ఆ మెరిట్ ఉంటారు.
హ్మ్. అవును. మెరిట్ ఉంటారు కాబట్టి. హ్మ్.
ఇవన్నీ దృష్టిలోకి వస్తాయి. ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రులు ప్రేమను పంచినట్టుగా వాళ్ళని ఈ శరీరాల్ని పంచిపెట్టి పోషణ చేస్తూ ఒక రూపాన్ని ఇచ్చారు.
హ్మ్. అవును.
ఆకారము ఇచ్చారు. ఆ డాష్ కారం.
కారం.
కారం అంటే కారపొడి కాదు, షేప్, ఆకారము అంటాం.
<chuckles> హ్మ్.
దేవుళ్ళకు కూడా ఈ పదాలు వాడతాం, మనుషులకు కూడా వాడతాం.
హ్మ్.
ఆకారాలు ఇచ్చినప్పుడు దాంట్లో మనం ఇవన్నీ పుణికి పుచ్చుకునేలాగా, ప్రేమను నింపేలాగా, మర్యాదను నింపేలాగా ప్రతిదీ కూడా తల్లి ప్రథమ గురువు, తండ్రి మరి ఆయన కూడా గురువుతో సమానమే, ఆయన కూడా మరి మంచి చెడ్డలు చూస్తాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ తల్లిదండ్రులు ఇద్దరు కూడాను రెండు చక్రాలు, సంసారం అనే బండికి రెండు చక్రాలు తప్పదు.
అవును.
నేను ప్లాన్ లేకుండా పిల్లల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు, చక్కగా పెంచాలి. ఎలాంటి పరిస్థితులనైనా వాళ్ళు అర్థం చేసుకునేటట్టుగా పిల్లలు ఐకమత్యంగా ఉంటూ, తల్లిదండ్రులకి బాసటగా ఉంటూ, తల్లిదండ్రుల కష్టాలను కూడా పిల్లలు పంచుకొని,
హ్మ్. అవును. ఇది ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
కలిసి కలిసి ఉండాలి. ఎవరో కలిసి ఉంటున్నారంటే సినిమాలో చూడటం, ఆ సినిమా మూడు గంటలు అయిపోతుంది. మనది లైఫ్ లాంగ్ సినిమా.
అవును.
లైఫ్ లాంగ్ పిల్లలు అందరూ కలిసి ఉండాలి. ఎంత దూరాలు దూరాలు కూడా ఈ మధ్య అందరూ డబ్బు కోసం వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళకూడదని కాదు, మూడేళ్ళు రెండేళ్ళు వెళ్ళొస్తే బాగానే ఉంటుంది.
హ్మ్.
అమెరికాకి ఎంఎస్ చదువుకోవడానికి వెళ్ళి అక్కడే జాబ్ చూసుకొని అక్కడే సెటిల్ అయిపోయి అక్కడే ఇల్లు కొనుక్కొని పెళ్ళిళ్ళు ఇవన్నీ జరిగిపోతున్నాయి.
సెటిల్ అయిపోయి. అవును. అవును.
మరి తల్లిదండ్రులకి ఎంత బాధగా ఉంటుంది.
హ్మ్.
ఏదో పిల్లాడు బాగుండాలి అనుకోవడం తప్పులేదు, కానీ ఆ అబ్బాయి బాగుంటూ ఎవరిని పెళ్ళిళ్ళు కూడా వాళ్ళ స్వనిర్ణయాలు తీసుకుంటారు.
హ్మ్.
కొంతమంది పాపం మంచి పిల్లలు కూడా ఉంటారు, తల్లిదండ్రులు చూపించిన వాళ్ళకి నచ్చి అవి సాంప్రదాయం అవన్నీ ఉన్నాయి.
అవును.
చాలా వరకు ఏంటంటే వెళ్ళిన వాళ్ళు తిరిగి రావడం లేదు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల చివరి చూపు కూడా నోచుకోకుండా మన పరిస్థితులు ఉన్నాయి.
హా!
అందుకని అలా కాకుండా వెళ్ళండి, కోట్లు సంపాదించండి, వద్దల్లా, ఒక ఐదేళ్ళు లిమిట్ పెట్టుకోండి, వచ్చేయండి, మళ్ళీ అమ్మా నాన్న దగ్గర ఉండండి, ఇల్లు కొనుక్కోండి, ఒక కారు కొనండి, అమ్మా నాన్నకి అన్నీ చూడండి.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
మీరు అమ్మా నాన్న కళ్ళల్లో ఆ సంతోషాన్ని చూడగలిగినప్పుడు నిజమైన ప్రేమ కలిగిన పుత్రులుగా మిగులుతారు.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు, తల్లిదండ్రులు ఇద్దరిని సమానంగా చూసి ఎంత మంచిగా ఇద్దరిని చూసుకున్నప్పటికీ వాళ్ళ ప్రారబ్ధం గనుక ఉంటే మనం ఏం చేయలేము అని. నిజంగా మనం ఏం చేయలేమంటారా అలా ఉంటే?
అంటే అంటే జపం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, సంకల్పం చేసి నా బిడ్డ బాగుండాలని దేవుణ్ణి పట్టుకుంటే కూడా టోటల్ సరెండర్ అయ్యి ఆ భగవంతుని నీవే తప్ప హితపరం బెరుగా అనేటువంటి దృఢ సంకల్పంతో గనక తల్లిదండ్రుల్లో ఎవరైనా ఒకరు పట్టుకుంటే ఆ భగవంతుడు కృప చేసి వాడిని బుద్ధి మారుస్తాడు, గుణాలు మారుస్తాడు, ఆ ప్రేమల్ని మళ్ళీ చిగురింపజేస్తాడు భగవంతుడు.
హ్మ్. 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 హ్మ్.
అది చేస్తాడు, అది సందేహం లేదు.
యాహ్!
అలా చాలామంది మారిన వాళ్ళు ఉన్నారు, మారని వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
కానీ ఈ కలియుగంలో ఏంటంటే మారకుండా ఉండేవాళ్ళు ఎక్కువైపోయారు, మారిన వాళ్ళు తక్కువ.
అవును. <chuckles> తక్కువ.
అంటే వాళ్ళకు కూడా సమంగా ఆ ప్రేమ ఉండగలగాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా పిల్లలకి తల్లిదండ్రులు దూరంగా ఉంటే అలాగే అలవాటైపోతుంది.
దూరంగా ఉండటమా?
ఉండకూడదు.
కానీ ఇప్పుడు మొత్తం స్కూల్స్‌కి అని చెప్పి ఆ ప్రతిదానికి హాస్టల్స్ హాస్టల్స్‌లో వేస్తున్నారు గదా!
అంటే ఆ స్కూల్ ఏముందమ్మా, ఎనిమిది గంటలకి మళ్ళీ వస్తారుగా. అదే కదా ప్రాబ్లం. హాస్టల్లో ఉన్నప్పుడు అదొక ప్రపంచంలో బతుకుతారు.
హ్మ్. అవును.
ఆ ప్రపంచంలో బడిగినప్పుడు అమ్మా నాన్న ఎప్పుడో గుర్తొస్తారు.
హ్మ్.
వాళ్ళ నీడ్స్ అక్కడ వార్డెను వాళ్ళు వీళ్ళు చూస్తారు.
కానీ కొంతమందంటారు కదా గురువుగారు, ఇప్పుడు అంటే మన దగ్గర ఉన్నప్పుడు మన పిల్లలకి మనం ఎంత చెప్పినా అర్థం కాదు. ఒక్కసారి అంటే ఏదైనా దగ్గర లేనప్పుడే విలువ తెలుస్తుంది అంటారు కదా! అలా హాస్టల్‌లో వేయడం వల్లే మన మన విలువ గాని, డబ్బు విలువ గాని తెలుస్తుంది అని.
అంటే అంటే ఇందులో ఇంకో ప్రాబ్లం ఉంది.
హ్మ్.
హాస్టల్లో ఉండేటప్పుడు తల్లిదండ్రుల ప్రెషర్ ఉండదు, ఫ్రీడమ్ ఎక్కువైపోతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేసినా అడిగేవాళ్ళు ఎవడు ఉంటాడు? వార్డెన్ ఇరవై నాలుగు గంటలు ఉండడు కదా.
హ్మ్.
స్టూడెంట్స్ అందరికీ ఒక్కొక్క వార్డెన్కి ఒక్కొక్క స్టూడెంట్కి అప్పచెప్పరు కదా.
అవును.
అందుకని అక్కడ ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది. మంచివాళ్ళు ఎక్కడైనా మంచిగా ఉంటారు, నేర్చుకుంటారు, కాదండలేదు. అక్కడ వేరే ఇబ్బందులు, వేరే అలవాట్లు అవ్వడానికి కొంత అవకాశం ఉంటుంది.
హ్మ్.
అంటే ఎక్కడ ఈ భయం లేదు కదా హాస్టల్లో.
అవును. అవును.
ఒక్క టీచర్సు, లెక్చరర్సు, వార్డెన్ తప్ప ఇంకెవరికి భయపడతారు?
హ్మ్. హ్మ్.
ఇక్కడేమో అమ్మ నాన్న ఇరవై నాలుగు గంటలు వాచ్ ఇంట్లో, అక్కడ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు చూడడానికి అవకాశం లేదు.
చూస్తారు. అవును. ఆ!
అందుకని అందులో చదువుకి బాగా వాళ్ళ పిల్లలు బాగుపడతారనేటువంటి ఎక్కువ ఫీజులు కట్టి చేర్పించడం తప్పు లేదు.
హ్మ్.
కానీ మనం ఏదో నెలకు ఒకసారి రెండుసార్లు వెళ్ళి చూసి వచ్చిన ఎంతసేపు ఉంటాం, ఓ రోజు ఉంటామేమో.
అంతే.
మళ్ళీ వాళ్ళు ఇరవై తొమ్మిది రోజులు మీరు వచ్చేదాకా వాడు ఏం చేస్తున్నాడో ఫోన్ల ద్వారా కానీ ఎవరైనా చెప్తే కానీ తెలియదు.
హ్మ్.
అలాంటప్పుడు బాధాకరమైన విషయం కదా.
అవును.
మన ఇంట్లోనే హాస్టల్ లేకుండా బుడ్డాన్ని మంచిగా పెంచి, తల్లిని బాగా పెంచి, మంచి సంస్కారవంతులుగా తీర్చిదిద్దడానికి తల్లిదండ్రులు ఎంత కన్నది ప్రేమత వల్ల.
హ్మ్. హ్మ్. అవును.
మరి మన మన్ని మనం తయారు చేసుకోవడం ఇంకోటి. మనకు పుట్టిన పిల్లల్ని అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ ఎవరో కాదు, ఈ శరీరాలు రక్తమాంసాలు పంచి ఇచ్చిందే కదా ఆ పిల్లలు.
<coughs> సరే. హ్మ్. అవును.
మిమ్మల్ని మీరే తయారు చేసుకుంటున్న భావనలో గనక పెంచితే వండర్ఫుల్.
హ్మ్.
అలా ఎంతమంది అనుకుంటారో నాకు తెలీదు.
హ్మ్.
నా పిల్లలు నేనే, వాళ్ళు వాళ్ళల్లో మిమ్మల్ని చూసుకోవాలి తల్లిదండ్రుల్ని. అప్పుడు తప్పకుండా కొంత మార్పు రావచ్చు.
హా!
హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పలేను, వాళ్ళ పూర్వజన్మ సుకృతాలు కూడా ఉంటాయి.
హ్మ్.
కానీ ఇంకోటి కూడా ఏంటంటే శరీరాలే కానీ మళ్ళీ పాత విషయమే, ఆత్మల్ని కనలేరు కదా.
హ్మ్. అవును.
ఆత్మలు వేరు, అవేదో ఈ గర్భంలోకి వచ్చి దాని పనులు చేసుకొని వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఈ శరీరాలన్నిటి కూడా డిఎన్ఏ, తర్వాత జెనెటిక్గా ఈ తల్లిదండ్రుల పూర్వులు పూర్వులు వాళ్ళ వాళ్ళ సంతచాలు, జబ్బులు, గుణాలు సంత సంతరించుకుంటాయి, అవి ఆపాదించబడతాయి.
హ్మ్. హా.
ఆత్మకి సంబంధం లేదమ్మా ఇవన్నీ.
హ్మ్.
ఆత్మకి పూర్వజన్మ పనులు, ఆగిపోయిన పనులు, పుణ్యము పాపమే అది తీసుకుంటుంది.
ఓకే.
ఈ గుణాలు పాపం దానికి ఆ గొడవ లేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఇందులోకి వచ్చిన తర్వాత మొండి మొండిగా చేశారనుకో, జీన్స్ మహిమ అదంతా చాలా వరకు భౌతికం.
ఓకే. ఇది భౌతికానికి సంబంధించినవంటారా?
తల్లిదండ్రుల పూర్వీకుల, మా ఆయనకి ఇలాగే బాగా తినే అలవాటు ఉండేది మా తాతయ్య గారికి అంటూ ఉంటాం.
అవును. అవును.
అలాగే మొండివాడు మా ముత్తాత, ఏదో చెప్పుకుంటూ ఉంటాం.
హ్మ్.
అంటే ఏంటి, గుణాలు క్యారీ అవుతున్నట్టు లెక్క, క్లారిటీ ఉంది కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆత్మకి సంబంధించింది ఇవి ఉండవు.
ఓకే.
ఆత్మకి వాటి పనులు, కర్తవ్యము, వచ్చిన పని, మిగిలిన పనులు కంప్లీట్ చేసుకుంటుంది, అందరినీ ప్రేమిస్తుంది. తల్లిదండ్రులు కూడా విశ్వాసంగా ఏం చేస్తుందంటే, నాకు ఈ శరీరాన్ని ఇచ్చారు, ఉండడానికి ఇల్లు ఇచ్చారు, మా తల్లిదండ్రులకి నేను చేయాల్సిన సేవ అంటే, తల్లిదండ్రులు అంటే ఈ భౌతిక శరీరానికి, ఆత్మకి తల్లిదండ్రులు ఎవరు అనేటువంటిది కాదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఓకే.
అది ఏం చేస్తుంది, పాపం కొన్ని మంచి పనులు చేస్తుంది, బాగా కనెక్ట్ అయితే దాని లైఫ్ కూడా పెంచుకొని వీళ్ళతో ఉండడానికి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓ పదేళ్ళు, ఇంకో పదేళ్ళు ఉందాంలే మా అమ్మ నాన్నతో.
ఆ!
ఇప్పుడు ఏదో ఊరు వెళ్తాం, అమెరికా నుంచి ఎవరో అబ్బాయి వస్తాడు, కొడుకో చిన్నాడో పెద్దాడో, వాడు ఏం చేస్తాడు, మళ్ళీ సంవత్సరం దాకా సెలవులు ఉండవు, క్రిస్మస్కి హాలిడేసు, పోన్లే మా నాన్నతో ఇంకో వన్ వీకు, మా అమ్మతో వన్ వీకు, చెల్లైతో వన్ వీకు, చుట్టాలతో వన్ వీక్ ఉందామని ఎక్స్టెన్షన్ చేసుకుంటాడు.
హ్మ్. అవును. అవును.
అది ఎంత సహజమో ఈ సోల్ కూడా ఈ బాడీస్లో ఉన్నప్పుడు తల్లిదండ్రుల ఇష్టం కోసం, ఫ్యామిలీ కోసం అది ఉండడానికి అవకాశాలు ఉన్నాయి, దానికి నచ్చితే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఆ నచ్చేటట్టు వీళ్ళు ఉండాలి.
హ్మ్.
కానీ తల్లిదండ్రులకు మాత్రం అది విశ్వాసం అది చూపిస్తుంది.
హ్మ్.
శరీరం ఇచ్చినందుకు, నీడ ఇచ్చినందుకు తప్పకుండా అది ఒక మంచి పని, ఒకటే కొన్ని మంచి పనులు చేస్తుంది.
హ్మ్.
అది నేను చాలా చూశాను.
ఓకే.
ఇది సత్యము, ఎవరైనా నమ్మచ్చు, ఇందులో ఏమీ లేదు కదా, మన రూపాలే కదా పిల్లలు, ఆత్మరూపాలు కాదు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇది చిన్న గ్రహించాల్సిన విషయం.
ధన్యవాదాలండి.
అమ్మ శుభం తల్లి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.